ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. అనంతమైన శక్తి, అపారమైన దయ అమ్మ శ్రీమాత లలితా త్రిపుర సుందరి అశేష భక్తుల మనస్సులలోనూ జీవితాలలోనూ వెలుగునిచ్చింది. అలాంటి అమ్మవారికి అంకితమైనది ఈ Lalitha Sahasranamam. లలితా సహస్రనామాలను సాధారణంగా చదువుకునే దానికంటే అర్థం తెలుసుకుని చదువుకుంటే ఆ ఆనందము, ఆ అనుభూతి వేరేగా ఉంటుంది. మనం ముందు శ్లోకంలో శ్యామలాదేవి విషంగుణ్ణి సంహరించింది అని తెలుసుకున్నాము. దానిని కొంచెం సరిచేసుకుందాము. అది చాలామంది కామెంట్స్లో కూడా అడిగారు. అదేమిటి అంటే, యుద్ధం మొదలైనప్పటి నుంచి చూసినట్లయితే లలితాదేవి సైన్యము భండాసుర సైన్యంతో యుద్ధం చేసి ఆ సైన్యాన్ని సంహరించింది. తర్వాత ఆ భండాసుర పుత్రులను బాలాదేవి సంహరించింది. అలానే భండాసురుని యొక్క మంత్రి ఎవరు అంటే విశుక్రుడు. ఆ విశుక్రుణ్ణి సంహరించింది శ్యామలాదేవి, లలితాదేవి యొక్క మంత్రిని దేవి. కాబట్టి మీరు ముందు శ్లోకంలో దాన్ని సరిచేసుకోండి. 30వ శ్లోకాన్ని తెలుసుకునే దానికంటే ముందు ఒక చిన్న లైక్ చేయండి. 30వ శ్లోకము: విషంగ ప్రాణహరణ వారాహి వీర్యనందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర. ఈ శ్లోకంలో రెండు నామాలు ఉన్నాయి. రెండు 16 అక్షరాలు గల నామాలు. 76వ నామము విషంగ ప్రాణహరణ వారాహి వీర్యనందిత. విషంగ విషంగుడు అనే రాక్షసుడు, ప్రాణ ప్రాణములను, హరణ హరించిన లేదా తీసిన, వారాహి సర్వసైన్యాధ్యక్షురాలైన వారాహీదేవి, వీర్య పరాక్రమమునకు, నందిత సంతోషించునది. విషంగుని ప్రాణాలను హరించిన వారాహీదేవి పరాక్రమమును చూసి లలితామాత ఎంతో సంతోషించినది అని అర్థము. భండాసురుడు ఎప్పుడైతే పుత్రులను కోల్పోయాడో వాడికి ఓటమి భయం కలిగింది. దానితో క్రూరాతి క్రూరమైన ఇద్దరిని సృష్టించాడు. ముందు శ్లోకంలో విషంగుడు ఎలాంటి వాడో మనం తెలుసుకున్నాము. మన ఆలోచనలను కలుషితం చేసేవాడు. అలానే ఈ విశుక్రుడు మనలో అహంకార గుణాలకు ప్రేరకుడు అవుతాడు. ఇప్పుడు విశుక్రుడు, విషంగుడు వీరిద్దరూ కూడా దుష్ట ఆలోచనలు, అహంకారము, ద్వేషంతో ఉండేవారు. మంత్రిని అయిన శ్యామలాదేవి ఆ విశుక్రుణ్ణి సంహరించిన తరువాత మిగిలిన విషంగుడిని సంహరించటానికి సిద్ధంగా ఉంది వారాహీదేవి. వారాహీదేవి తన మహాదండం తీసుకుని యుద్ధంలో ప్రవేశించింది. విషంగుణ్ణి సంహరించటానికి సిద్ధమైంది. ఆ క్షణం అమ్మ దివ్య తేజస్సు పరాక్రమాన్ని చూసిన దేవతలు, లలితాదేవి ఎంతో సంతోషించారు. వారాహి అమ్మ శిష్ట రక్షణ, దుష్ట శిక్షణ చేస్తూ ఉంటుంది. వారాహి అమ్మను మనస్ఫూర్తిగా ప్రార్థించినప్పుడు ఎలా అయితే ఒక రైతు భూమిని త్రవ్వి విత్తనాన్ని నాటి దాని ద్వారా పంటను పొందుతాడు, అదేవిధంగా వారాహి అమ్మ తన కోరలతో మన మనసులోని అజ్ఞానము, అహంకారము వాటిని త్రవ్వి బయటకి తీసి జ్ఞానమనే విత్తనాన్ని నాటుతుంది. ఈ విషంగా విశుక్రుల సంహరణ అయిన తరువాత లలితామాత సైన్యమంతా యుద్ధంలో ఏమీ చేయలేని నిరుత్సాహ నిద్రావస్థలోకి వెళ్ళిపోయారు. అది చూసిన శ్యామలాదేవి వారాహీదేవులు అమ్మకి చెప్పగా, ఆ జగన్మాతకి అంతా తెలుసు కదా, నేను చూసుకుంటాను అంటూ చెప్పినదే ఈ 77వ నామము. కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర. కామేశ్వర కామేశ్వరుని, ముఖ ముఖమును, ఆలోక తదేక దృష్టి లేదా చిరునవ్వుతో చూడగా, కల్పిత సృష్టించబడిన శ్రీ గణేశ్వర వినాయకుడు. కామాక్షీదేవి తన భర్త కామేశ్వరుని ముఖంలోనికి తదేక దృష్టితో చిరునవ్వుతో తిలకించగా శ్రీ గణేశుడు ఆవిర్భవించాడు అని అర్థము. విశుక్ర విషంగులు చనిపోకముందు జయవిఘ్న యంత్రమును ఆవాహన చేసి దానిని యుద్ధం మధ్యలో పెట్టారు. అలా పెట్టేసరికి శక్తి సైన్యము అంతా చైతన్యరహితమైంది. అలా అమ్మవారు ఆ విఘ్నాన్ని పోగొట్టడానికి విఘ్నేశ్వరుడిని చిన్న చిరునవ్వుతోనే సృష్టించింది. ఎలా? పరమేశ్వరుడు శుద్ధ చైతన్యము, సాక్షాత్తు సచ్చిదానంద రూపము. ఆ చైతన్యాన్ని సృష్టిగా ప్రదర్శించే శక్తి అమ్మ చిరునవ్వు. ఎలా అయితే సూర్యుని చిరునవ్వుల కాంతులతో పొద్దుతిరుగుడు పువ్వు వికసించినట్టుగా అమ్మ చిన్న చిరునవ్వుతో గణేశుని సృష్టి జరిగింది. మనమైనా ఏ కార్యాన్ని మొదలుపెట్టినా, పూజలో అయినా, ప్రయాణానికైనా, దేనికైనా ముందుగా విఘ్నములు ఏమీ లేకుండా ఆ వినాయకుడిని ప్రార్థిస్తాము. ప్రథమ పూజార్హత కలిగినవాడు వినాయకుడు. ఈ శ్లోకం ద్వారా లలితాదేవి మనకేం నేర్పిస్తుంది అంటే, ఎంతమంది విశుక్రులు, విషంగులు ఇలాంటి వారు ఎవరొచ్చినా సరే ఆ వారాహీదేవి తన కోరలతో ఈ విషంగుడు, విశుక్రుడు అంటే మనలో కలిగే అజ్ఞానము, అంటే మనకేం తెలియకపోవటం, ఏం చేయలేకపోవటం, ఇలాంటి అన్ని పరిస్థితులకి మూల కారణం ఈ అసురులు. వీళ్ళని సంహరించే శక్తి వారాహిదేవి. ఆ తల్లి తన కోరలతో మనలో ఉన్న అన్ని భయాలను పోగొడుతుంది. జ్ఞానమనే విత్తనాన్ని నాటుతుంది. నాటినప్పుడు మన జీవనం ఒక బంగారు పంటలా సాగుతుంది. అంతేకాకుండా జీవితం అన్నాక ఎన్నో విఘ్నాలు వస్తూ ఉంటాయి. అవి ఇతరుల వల్ల రావచ్చు, లేదంటే స్వయంగా మనమే కొని తెచ్చుకోవచ్చు. ఎలాంటి వాటికైనా ప్రతిదానికి ఒక సరైన దారి ఉంటుంది. దానికి మనం చేరే శక్తిని ఇచ్చేది ఆ అమ్మే. అలా గణేశుని ఆవిర్భావము అంటే మనలో విఘ్నములను తొలగించి మనకి ఆత్మజ్ఞానాన్ని ప్రసాదిస్తుంది అని తెలుసుకోవాలి. మరి ఈ శ్లోకానికి సంబంధించిన ప్రశ్న, అమ్మ చిరునవ్వుతో ఎవరిని సృష్టించింది? మీ సమాధానాన్ని కామెంట్స్లో తెలియచేయండి. ఇప్పుడు కాసేపు అన్ని ఆలోచనలను పక్కన పెట్టి కళ్ళు మూసుకుని ధ్యానిద్దాము. మరొక్కసారి ఈ శ్లోకాన్ని గుర్తు చేసుకుందాము. ఒక మహాయుద్ధం అంతా ఉత్కంఠంగా జరుగుతుంది. అందులో విషంగుడు మొత్తం దేవీ సైన్యాన్ని అంతటినీ బాధిస్తున్నాడు. ఆ సమయంలో వారాహిదేవి వచ్చి విషంగుణ్ణి సంహరించింది. ఆ క్షణం దేవతలు, ఆ సైన్యము ఆనందించారు. ఆ కామాక్షీదేవి కూడా వారాహిదేవి పరాక్రమాన్ని చూసి సంతోషిస్తుంది. ఇంతలో దేవీ సైన్యము చైతన్యరహితులై ఉండటం చూసి వారిని చైతన్యపరచటానికి ఆ తల్లి కామేశ్వరుని ముఖంలోకి చిరునవ్వుతో చూడగా గణేశుని ఆవిర్భావం జరిగింది. తర్వాత శ్లోకంలో అమ్మవారి శక్తి సైన్యము అంతా తిరిగి ఎలా చైతన్యవంతులయ్యారో తెలుసుకుందాము. ఈ అనుభవాన్ని ఇంకొక నలుగురితో పంచుకోండి. ఓం శ్రీమాత్రే నమః.